జై జనం పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఒంగోలులోని ఆర్డీఓ కార్యాలయం ముందు జరిగింది. ఈ సందర్భంగా జై జనం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు చప్పిడి రవిశంకర్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలు ప్రభుత్వ అసైన్మెంట్ భూములలో సాగు చేసుకుని జీవనం సాగిస్తున్న వారికి వారి పేర్లపై పట్టా ఇచ్చి ఆన్లైన్లో వారి పేర్లు నమోదు చేయాలని మాట్లాడారు. గత 20 సంవత్సరాల నుంచి ఎవరైతే అసైన్మెంట్ భూముల్లో సాగు చేసుకుంటున్నారో ఎస్సీ ఎస్టీలు దళిత గిరిజనులకు ఆ భూముల్లో వారికి పట్టాలు వారి పేర్లు ఆన్లైన్లో లిస్టు నమోదు చేయాలని కోరారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ భూములను ఆక్రమించిన చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని వారి భూమి విడిపించాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారికి మీడియా ముఖంగా వారికి తెలిపిన వారు. అదేవిధంగా దళిత బహుజన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ మాట్లాడుతూ క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని, మతం మారితే వారి కులం మారదని భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 20 ఏళ్ల స్పష్టంగా ఉందని భారత ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గమనించి వారిని ఎస్సీ జాబితాలోనే పరిగణించాలని చెప్పేసి దళిత బహుజన పార్టీ తరపు డిమాండ్ చేస్తున్నామని చెప్పి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్ అబ్రహాం, పి రమేష్, వేములో యోహాను, టి సుబ్బారావు పాల్గొన్నారు.
అందరికీ జై భీములు, జై జనం పార్టీ. ఈరోజు మీడియా సమావేశం ఒంగోలులోని ఆర్డీఓ ఆఫీస్ ముందు నిర్వహిస్తున్నాము. ఎందు నిమిత్తమైతే ప్రకాశం జిల్లాలో దళితులు భూములను అనేక మంది ఆక్రమించుకొని ఆ భూముల్లో వీళ్ళని రాకుండా అడ్డుపడుతున్నారు. వీటి మీద కలెక్టర్ గారికి ఫిర్యాదులు ఇస్తున్నా కానీ కలెక్టర్ గారు డిఆర్ఓ గారికి, డిఆర్ఓ గారు ఆర్డీఓ గారికి పంపుతున్నారు కానీ ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారికి పంపుతున్నారు కానీ మళ్ళీ అదే సమస్య రిపీట్ అవుతుంది. కాబట్టి ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు ఈ ఎవరైతే ఈ అసైన్మెంట్ భూముల్ని ఆక్రమించుకున్నారో, మా దళితుల భూములు ఆక్రమించుకున్నారు పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. అంతేకాకుండా దళితులు అనేకులు అసైన్మెంట్ భూముల్లో వాళ్ళు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే గత 20 సంవత్సరాల నుంచి ఎవరైతే ఆ భూముల్లో సాగు చేస్తున్నారో ఆ భూముల్ని వారి మీద ఆన్లైన్ ఎక్కించి వారికి పట్టా ఇవ్వాలని చెప్పేసి జై జనం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై జనం పార్టీ.
ఈరోజు హైకోర్టు ఇచ్చిన తీర్పు కరెక్ట్ అయింది కాదని చెప్పేసి ఈరోజు ఇక్కడ మీడియా సమావేశంలో మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే గిరిజనులు హరిజనులు అనేది వాళ్ళ యొక్క కులానికి సంబంధించింది, క్రిస్టియన్ అనేది మతానికి సంబంధించింది. ఏ మతంలోనైనా ఎవరైనా ఉండొచ్చు. దానికి సంబంధించి క్రిస్టియన్ మతంలోకి వస్తే రిజర్వేషన్లు పోతాయి అని చెప్పేసి చెప్పటము కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కాబట్టి మన హైకోర్టు ఇచ్చిన తీర్పును గిరిజనులు కానీ హరిజనులు కానీ హర్షించరు. కాబట్టి గిరిజనుల హోదాను గిరిజనులు కలిగించాలి, హరిజనుల హోదాను హరిజనులు కల్పించాలని చెప్పేసి తెలియజేస్తూ మీడియా మిత్రులకి, మన రాజకీయ నాయకులకు, మన ప్రభుత్వానికి తెలియజేస్తూ ఇది ఆలోచించాల్సిన విషయం అని చెప్పేసి, ఆలోచించి న్యాయం చేయాలని చెప్పేసి పెద్దలను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా మిత్రులందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు ఎస్సీలకి ఎస్సీ హోదా ఇవ్వము అనడం చాలా దుర్మార్గం. ఎందుకంటే పెద్దగా మిత్రులారా, ఎస్సీ సోదరులు, ఎందుకంటే ఎస్సీలు ఎంత పేదరికంలో ఉన్నారో అందరికీ తెలిసిందే. వాళ్ళకి ఈ రోజున ఎస్సీలు అయితే వాళ్ళు దళిత క్రైస్తవులని వాళ్ళకి ఎస్సీ హోదా ఇవ్వము అంటూ మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా మొన్న తీర్పునివ్వడం చాలా దారుణం. దీన్ని మన దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది మిత్రులారా. ఎందుకంటే ఈరోజు మన ఎస్సీ సోదరులు ఎంతో మంది ఎన్ని పల్లెల్లో కానీ పేటలు కానీ ఒకసారి చూడాలి, చాలా పేదరికంలో ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఈరోజు ఎస్సీ హోదా ఇవ్వకపోవడం చాలా దారుణం. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. అలా కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఎస్సీలకు ఎస్సీ హోదా కానీ కేటాయించాలని, అలాగే మన దళిత క్రైస్తవ మన దళిత గిరిజనుల భూములు, అసలు భూములు వాళ్ళు 20 సంవత్సరాలుగా సాగు చేసుకున్న భూములు ఉంటాయి. వాళ్ళకి ఆ భూములన్నీ మన ఆర్డీఓ గారు కానీ మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు కానీ ముందు వాళ్ళకి వాళ్ళ పొలాలు మొత్తం ఆన్లైన్ చేసి ఆన్లైన్ చేయాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఎందుకంటే మిత్రులారా, వాళ్ళు 20 సంవత్సరాలుగా ఆ పొలాలను కొన్న సాగు చేస్తూ పేద నిరుపేదలు వాళ్ళకి తప్ప ఏమీ లేదు మిత్రులు. ఉండడానికి ఇల్లు కూడా లేవు. అలాంటి జీత గిరిజన సోదరులు ఉన్నారు చాలామంది. దీనిపై కూడా.